ఎన్నిసార్లు కొట్టిన చావని పావురా నువ్వు.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? So welcome to my back new video. So ఈరోజు వ్లాగ్ ఏంటంటే నరసింహస్వామి టెంపుల్ దగ్గరికి అయితే వెళ్తున్నాం. ఖమ్మంలోని ఫేమస్ అయిన నరసింహస్వామి టెంపుల్ గట్టయ్య సెంటర్లో ఉన్నా. సో బైక్ అయితే స్టార్ట్ అయిపోయింది, మనం అయితే రైడ్ చేసి అబ్బో మధ్యలో అయితే పంచర్ అయిపోయింది గాయస్. సో పంచర్ అయితే చేపించా, మళ్ళీ అయితే రైడ్ అయితే స్టార్ట్ చేస్తున్నా. సో రైడ్ అయితే స్టార్ట్ అయిపోయింది. సో ఎగ్జాక్ట్గా ఇప్పుడైతే మనం గట్టయ్య సెంటర్ రోడ్లో అయితే ఉన్నాం. సో గట్టయ్య సెంటర్ సైడ్ అయితే వెళ్తున్నాం. సో ఇది సో గాయస్ టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసా. ఇది మెయిన్ ఎంట్రన్స్ టెంపుల్. చూడండి, నా బ్యాక్ సైడ్ అయితే టెంపుల్ అయితే ఉంది. సో ఇక్కడ నుంచి అయితే మనం టెంపుల్ దగ్గరికి అయితే వెళ్ళిపోదాం. సో చూడండి, టూ వీలర్స్ అండ్ ఆటోలు అయితే మనకైతే ఈజీగా అయితే వెళ్తున్నాయి. సో నేనైతే ఒక హ్యాండ్లో ఫోను, ఒక హ్యాండ్ తోటి అయితే ఎక్సిలేటర్ ట్రై చేస్తూ అయితే గుట్ట అయితే ఎక్కిస్తున్నా. చూడండి ఎంత కష్టమైన పని అయినా కానీ నేను నాకైతే సాధ్యం. సో నేనైతే చేస్తా. సో టెంపుల్ దగ్గరికి అయితే ఆల్మోస్ట్ రీచ్ అయిపోయినాం. సో ఇంకొక వన్ హండ్రెడ్ మీటర్స్ అయితే టెంపుల్ రీచ్ అయిపోతుంది, కనబడుతుంది కదా అదే. సో టెంపుల్ చూడండి, టెంపుల్ మాత్రం వేరే లెవెల్లో ఉంటుంది గాయస్. మీరైతే ఖమ్మం వస్తే మాత్రం ఒకసారి ట్రై చేయండి. మనం అయితే ఒకసారి దేవుడి దగ్గరికి వెళ్ళి అయితే దర్శించుకుందాం. సో మన ఛానల్ అయితే కొంచెం పాపులర్ కావాలని నేనైతే అదే కోరుకుంటున్నా దేవుడిని అయితే, దానికోసమే వచ్చా పర్పస్. సో ఇక్కడ నుంచి చూస్తే గాయస్ ఖమ్మం మొత్తం కనబడుతుంది మనకు. వ్యూ మాత్రం ఎక్సలెంట్ ఉంటుంది. కనబడుతుంది ఆ కొండ. సో ఆ కొండ వచ్చేసరికి మనకి ఖమ్మం కిల్లా. సో ఖమ్మం కిల్లా చూడండి, ఇక్కడ నుండి చూస్తే ఇలా కనబడుతుంది. ఈ కొండ నుంచి చూస్తే ఆ కొండ అలా కనబడుతుంది. సో మనమైతే టెంపుల్కి మన మనం వచ్చిన పని అయితే కానిద్దాం. సో మనం అయితే టెంపుల్ లోపలికి అయితే వెళ్ళిపోయినాం. వీడియో రికార్డ్ చేయడానికి లేదు. సో నేనైతే ఆల్మోస్ట్ ట్రై చేసా. సో ఇదైతే రాళ్ళల్లో ఉంటుంది టెంపుల్ లోపల, పెద్ద పెద్ద రాళ్ళు, దాని లోపల అయితే టెంపుల్ ఉంది. చూడడానికి అద్భుతంగా ఉంది. ఒకసారి మీరైతే ట్రై చేయండి. సో చూసారు కదా, మొత్తం రాళ్ళే. ఆ రాళ్ళల్లో లోపల అయితే ఉంటుంది. మామూలు చారిత్రక కట్టడం అంటే ఇది. సో అప్పట్లో రాజులు అలా కట్టారు టెంపుల్లో. ఖమ్మం కిలా కూడా నేను ఒక వీడియో చేసి పెడతా చూడండి. ఇప్పుడైతే మనం టెంపుల్ దగ్గరికి అయితే పైన అయితే వెళ్ళిపోదాం. సో అది బ్యాక్ సైడ్ కనబడుతుంది కదా, అది గర్భగుడి. సో ఇందాక నుండి నన్ను అయితే ఇరిటేషన్ చేస్తుంది ఇది, నా పక్కనే నా కాళ్ళలోనే తిరుగుతుంది. సో దీనికి పోయేటప్పుడు అయితే ఒక బిస్కెట్ ప్యాకెట్ ఇద్దాం అనుకుంటున్నా. సో ఇప్పుడైతే మనం పైకి అయితే వెళ్ళిపోదాం. చూసారు కదా ఆ టెంపుల్ గర్భగుడి అంటారు. సో దాని కిందనైతే మనకు ఇందాక చూసినట్టు చూసారు కదా, అక్కడ రాళ్ళు ఉన్నాయి. రాళ్ళ కిందనే టెం టెంపుల్ అయితే ఉంటుంది, అదే విగ్రహాలు అయితే ఉంటాయి, దేవుడి విగ్రహాలు. సో చూడండి, దీని కింద ఎగ్జాక్ట్ ఈ బండ కిందనే దేవుళ్ళు అయితే ఉంటాయి. సో ఇందాక వీడియోలో చూసిన విధంగా అయితే అలా ఉంటుంది. సో ఇక్కడైతే మనకు కళ్యాణ మండపం కూడా ఉంటుంది, శ్రీవారి కళ్యాణ స్వామివారి కళ్యాణ మండపం.
సో మీరైతే ఇక్కడికి వచ్చి మ్యారేజ్ లాంటి అలాంటివి చేసుకోవచ్చు టెంపుల్లో మాత్రం. సో ఒకసారి గుడి మొత్తం రౌండ్ అప్ చేద్దాం. గుడి వెనక ఏముందో చూద్దాం ఒకసారి. సో గుడి వెనక వచ్చేసరికి ఒక లోయ అయితే ఉంది. సో ఆ లోయ మాత్రం చాలా డేంజర్ డేంజరస్గా ఉంది. సో మీరు వస్తే మాత్రం జాగ్రత్తగా ఉండండి. సో జస్ట్ మిస్ అయిపోయినా కానీ దాంట్లో పడిపోతారు, ఆల్మోస్ట్ కథం అయినట్టే. చూసారు కదా రాళ్ళు ఎంత ఘోరంగా ఉన్నాయి. సో ఇక్కడికి వచ్చినప్పుడు కొంచెం మీరు కేర్ఫుల్గా ఉండండి ఫ్రెండ్స్. చూసారు కదా ఇక్కడ నుంచి వ్యూ చూస్తే చాలా అందంగా ఉంది చూడండి. నేనైతే ఎర్లీ మార్నింగ్ వచ్చేసరికి టైం వచ్చేసరికి సిక్స్ థర్టీ అవుతుంది ఎగ్జాక్ట్గా. చూడ్డానికైతే చాలా చాలా అద్భుతంగా అయితే ఉంది. మీరు వచ్చే మాత్రం ఒకసారి ట్రై చేయండి ఇక్కడ ఉన్న లొకేషన్స్ అయితే. సో ఇప్పుడైతే మళ్ళీ వెళ్ళిపోదాం మన బైక్ దగ్గరికి అయితే. వచ్చిన పని అయితే అయిపోయింది, మనం వచ్చిన పని. సో నేనైతే వచ్చేటప్పుడు అయితే ఒకటి నోటీస్ చేశా. సో లాస్ట్ టైం వచ్చేస వచ్చేటప్పుడు అయితే చెప్పులు అయితే దా దారుణంగా అంటే దారుణంగా కొట్టేసినాయి. అక్కడ ఉన్నాయి కదా డాగ్ స్క్వాడ్, సో అవి మాత్రం ఆగమాగం చేశాయి. సో మీరు నెక్స్ట్ టైం వచ్చినప్పుడైతే చెప్పులు అయితే అక్కడ కనబడుతున్నాయి కదా, ఆ ర్యాక్లో అయితే పెట్టేసుకోండి, లేకపోతే మీ బండి సీట్ మీద అయితే పెట్టేసుకోండి, ఎందుకంటే సేఫ్. ఎందుకంటే లాస్ట్ టైం నేను వచ్చినప్పుడు నా అయితే తుర్రు తుర్రు అయితే కొట్టేసాయి చెప్పులు మాత్రం. చూశారు కదా, ఆ పగతోటి అయితే నేనైతే వాటికి ఏం కొనియలే ఈసారి అయితే. సో నెక్స్ట్ టైం వచ్చినప్పుడైతే ఈ వీడియో చాలామంది ఒక ఫైవ్ హండ్రెడ్ వ్యూస్ వస్తే మాత్రం వాటికి ఏదో ఒకటి అయితే తీసుకొని వెళ్తా. సో ఇప్పుడైతే దిగే దిగేసి వెళ్ళిపోదాం మనం కొండ. సో చూసారు కదా, ది ఎక్కేటప్పుడు ఎంత హార్డ్గా ఉందో పోయేటప్పుడు అంత ఈజీగా వెళ్తే వెళ్ళిపోవచ్చు. సో ఎంత రిస్క్ పడిందో పోయేటప్పుడు అయితే. ఒక హ్యాండ్లో ఫోను, ఒక హ్యాండ్లో ఎక్సలేటర్. ఇప్పుడైతే అది ఏం లేదు. సో లెగ్ పైన అయితే బ్రేక్ ఉంటుంది. సో ఇంజిన్ ఆఫ్, జై శ్రీరామ్. లెగ్ పైన అయితే బ్రేక్ అయితే ఉంటుంది. సో ఇప్పుడైతే వెళ్ళిపోదాం. సో సో గాయస్, నా వాయిస్ ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. సో గాయస్, ఖమ్మంలో ఉన్న ఫేమస్ లొకేషన్స్ అయితే కామెంట్ చేయండి. నేనైతే అక్కడికి వెళ్ళి అయితే వీడియో తీసి అయితే మన ఛానల్ అయితే పెడుతున్నా. సో నన్ను అయితే కొంచెం సపోర్ట్ చేయండి. సో ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో లైక్ చేసి షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకుంటే నేను పెట్టగానే మీకైతే నోటిఫికేషన్ ద్వారా వస్తుంది video. So by the way, thank you guys, thank you for watching this video.